జగన్ చేసిన తప్పిదాలను చక్కదిద్దే పనిలో చంద్రబాబు సర్కారు ఉంది అని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు అన్నారు వైఎస్ఆర్ జగన్ రెడ్డి ప్రభుత్వం మరి వాలంటీర్లను ఏ విధంగా మోసం చేసిందనేది వాలంటీర్లకు తెలియదు రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు తీసుకొని వారిని చట్టబద్ధత చేయకుండా ఒక పనికి మాల వాళ్ళలాగా చిత్రీకరించి వాలంటీర్లను మోసం చేయడం జరిగింది మరి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా ఒక లక్ష మంది వాలంటీర్లని బలవంతంగా రాజీనామాలు చేయించి మీకు మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చేస్తామనే మభ్య పెట్టి వారిని కూడా మోసం చేయడం జరిగింది అలాగే తీసుకుంటే బ్రాంచ్ షాపులో పనిచేసినటువంటి పదిహేను వేల మంది వర్కర్స్ ఈరోజు వారిని కూడా రోడ్డు పడేసింది వారికి కూడా చట్టబద్ధత లేకుండా ఒక కూలీలు లాగా చిత్రీకరించి వాళ్ళు కూడా పక్కన పడేసింది మరి ఈరోజు డోర్ డెలివరీ ఇచ్చినటువంటి వ్యాన్ డ్రైవర్లు కూడా సేమ్ అదే పాలసీ వీళ్ళందరినీ కూడా తీసుకొని ఒక పేపర్ ప్లేట్ మనం తీసిపడేసినట్టు ఈ వాలంటీర్లు కానీ ఎవరైతే బ్రాంచ్ షాపుల వర్కర్స్ కానీ ఎవరైతే డోర్ డీలివర్ చేసినట్టు వ్యాన్ డ్రైవర్ కానీ ఆ సహాయకులు కానీ వీళ్ళందరినీ కూడా మోసం చేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మీద తొయ్యాలనే కుయుక్తులు పండుతున్నటువంటి మరి మీ నాయకులు కానీ మీ నాయకుడిని కానీ ఒకసారి ప్రశ్నించాను ఒకసారి ఈరోజు జరుగుతున్న పరిణామం ఏంటి మీరు చేస్తున్న నిర్వాహకం ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకుంటే మీరు ఎవరైనా ఏ విధంగా మోసం చేశారనేది బయటపడుతుంది అప్పుడే ఇంకా ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవ్వలేదు నాలుగు నెలలు కూడా ఏమీ చేయలేదు అనేది ప్రజల్లోకి చెప్పటం సోషల్ మీడియా ద్వారాగా చేయడం జరుగుతుంది అయ్యా మీరు వచ్చిన తర్వాత అమ్మఒడి ఎన్ని నెలలు ఇచ్చారని అడుగుతున్నా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి ఎనిమిది నెలల తర్వాత మీరు అమ్మఒడి ఇచ్చారు అలాగే పెన్షన్ విధానం పెంచమంటే ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకెళ్ళారు పెన్షన్ విధానంలో అమ్మఒడిలో కూడా కోతలు ఇచ్చి అందరికి ఇస్తామని చెప్పేసి మోసం చేసి ఆ కొందరికి ఇచ్చి పదిహేను వేలు పద్నాలుగు వేలు రాష్ట్రం పదమూడు వేలు తీసుకొచ్చారు ఇవన్నీ మోసాలు కదా అని అడుగుతున్నాం ఇప్పుడే మీరు పెట్టినటువంటి అప్పులు వ్యవస్థలన్నీ కూడా నాశనం అయిపోయి ఉంటే దాన్ని ఒక రూట్లో తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ కంపల్సరీ అమలు చేస్తాం ఎందుకంటే వచ్చిన వెంటనే మరి పెన్షన్ విధానం వృద్ధులకు కానీ వాళ్ళందరికీ కూడా నాలుగు వేలు ఇవ్వడం అయితే ఆరు వేలు ఇవ్వడం జరిగింది ఒకే ఏ టైం ఇవ్వడం మరి దేశ చరిత్రలో మొదటిసారి అలాంటిది రాబోయే దీపావళికి దీపావళికి కూడా మూడు సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది మరి బస్సు ప్రయాణం కూడా ఇవ్వడం జరుగుతుంది డిఎస్సి కూడా ప్రకటించడం జరిగింది పోలీస్ జాబ్లు కూడా రాబోయే రోజుల్లో తీయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా చేసేటప్పుడు కూడా ప్రభుత్వం మీద బురద జలాలన్న ఆలోచన పక్కన పెట్టండి దయచేసి ఎందుకంటే ప్రభుత్వానికి మీరు సహకరించాలి ప్రభుత్వం తప్పులు చేస్తే చూపాలి తప్ప ఆరు నెలలను నాలుగు నెలలను అద్భుతం జరిగిపోమంటే అక్కడ కూడా జరగదు ఎందుకంటే మీరు చేసిన అప్పులు సుమారుగా పది లక్షల పైన అప్పులు చేసి ఈరోజు నడ్డి మీరిసి రాష్ట్రాన్ని కుదేలు చేసినటువంటి మీరు మీ నాయకత్వం కూడా మాట్లాడడం ఒక సిగ్సేటుగా ఉంది సిపి నాయకులు ఒకసారి ఆలోచించుకోండి ఎవరైనా చేశాం ఎందుకు చేసాం మనకి పదకొండు స్థానాలు ఎందుకు ఇచ్చారు ఈరోజు పంగనామాలు ఎందుకు పెట్టారన్నది ఒకసారి ఆలోచించుకోమని మరి వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోరుతున్నాం రాబోయే రోజుల్లో అవాకులు చవాకులు పేరితే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ ఎవరు కూడా ఊరుకోరు ఎందుకంటే ఈరోజు రెండు కళ్ళ సిద్ధాంతంతో ఒకసారి ఒకసైడు సంక్షేమం ఒకసైడ్ అభివృద్ధి ఏది వచ్చినా సరే నేనున్నాననే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంటే ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు మీకు ఉందా అనేది అడుగుతూ తెలుగుదేశం పార్టీ తరఫున ఇంకా అవాచ పేరుతే రాబోయే రోజుల తీవ్రంగా పరిగణించవలసి వస్తుంది అనేది మిమ్మల్ని ఆచరిస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ